హలో అండి అందరికీ, welcome to our channel MiAndhraAdapaduchu. Friends, ఈరోజు నేను మా pelliroju vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. కాకపోతే ఇది వచ్చేసరికి ఒక టూ డేస్ లేట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో, అసలు కళ్ళు మూసి తెరిచేలోగా పదకొండు సంవత్సరాలు పూర్తయిపోయిందండి నా పెళ్ళయి. నాకు పెళ్ళయి ఇద్దరు పిల్లలు పుట్టేసి పదకొండు సంవత్సరాలు కూడా పూర్తయిపోయింది అని అంటే ఒక్కోసారి ఆలోచిస్తే నాకే అవునా నిజమా అనిపిస్తుంది. కానీ ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు నాకంటే చిన్నపిల్లలందరినీ చూసినప్పుడు ఇప్పుడు వాళ్ళు పెద్ద అయిపోయి ఉంటారు కదా, అప్పుడు అనిపిస్తుంది ఆ అవును నిజమే, నాకు పెళ్ళయింది, నేను ఇంకా పెద్ద అన్న అయిపోయాను అనిపిస్తుంది. ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్ లో కూడా తప్పదు కదా అండి. ఆడపిల్లకి పెళ్ళయి అత్తవారింటికెళ్ళి ఎంత హ్యాపీగా ఉన్నా గానీ ఎన్ని సంవత్సరాలు అయినా కానీ అండి, పుట్టింటి నుంచి ఒక్క కాకొచ్చి వాలినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడు కూడా మైండ్ లో ఒక ఆలోచన అయితే రన్ అవుతూ ఉంటుంది. పుట్టినిల్లు ఎలా ఉంది, అలాగే పుట్టిన ఊరు, పుట్టి పెరిగిన ఊరు ఎలా ఉంది, మన ఫ్రెండ్స్, మన చుట్టాలు అందరూ ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా ఆలోచిస్తూనే ఉంటాం కదా అండి. ఇవన్నీ అబ్బాయిలకి ఏం తెలుస్తాయి చెప్పండి. ఒక్కోసారి ఆలోచిస్తే అనిపిస్తుంది కదా అండి, ఎక్కడుండే వాళ్ళం ఎక్కడికొచ్చాం, అసలు ఎలా ఉండేవాళ్ళం, ఎలా మారిపోయామని. ఏంటో అండి, పెళ్ళయ్యాక అప్పటి వరకు చిన్నపిల్లగా ఉన్న అమ్మాయికి పెద్ద పెద్ద బాధ్యతలన్నీ వచ్చేస్తాయి. అన్నింటినీ కూడా హ్యాండిల్ చేయాల్సి వస్తది. ప్రతిసారి కూడా అన్ని విషయాల్ని హ్యాండిల్ చేయలేం కదా అండి. ఎందుకంటే మనం మనుషులం కాబట్టి ఒక్కోసారి తప్పులు జరుగుతూ ఉంటాయి. మన వల్ల తప్పు జరిగినా, అలాగే మనకేదైనా తప్పు జరిగినా కూడా అన్నింటినీ కూడా సహనంతో, ఓపికతో సహిస్తూ ఇంకా ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపోవడమేనండి లైఫ్ అంటే. మనం అనుభవించే ప్రతి కష్టం నుంచి, అలాగే ప్రతి సుఖం నుంచి కూడా ఏదో ఒక కొత్త విషయాన్ని అయితే నేర్చుకుంటాం కదా అండి. తప్పులు ఏమైనా జరిగితే వాటిని సరిదిద్దుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి. ఏదేమైనా కూడా చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరిని, ఇంటిని వదిలేసి వచ్చేసి వేరే ప్రపంచంలో, అంటే తెలియని ఒక కొత్త ప్రపంచంలో బ్రతకడం అనేది ప్రతి అమ్మాయికి కూడా ఒక పెద్ద టాస్క్ అండి. ఆ టాస్క్ లో ఆమె గెలవాలి అంటే ఆమె ఒక్కరితే కాదండి, ఆమెతో పాటు ఉన్న వాళ్ళు కూడా ఆమెకి సపోర్ట్ ఇవ్వాలి. చెప్పాలంటే ఇంకా వాళ్ళు ఎంతగా ప్రేమించాలి అంటే ఇంకా కన్న వాళ్ళని మర్చిపోవాలన్నమాట ఆడపిల్ల. అలాంటప్పుడు ఆ ఆడపిల్ల అత్తవారింట్లో ఖచ్చితంగా మంచిగా స్వేచ్ఛగా తిరగగలుగుతుంది, అందరితో కలిసిపోగలుగుతుంది. ఏమో అండి, నాకు తెలిసిన ఒక రెండు మాటలు చెప్పాను, తప్పేమైనా ఉంటే క్షమించండి. అండ్ ఇక్కడైతే మేము టెంపుల్ కి వెళ్ళాము. ఆ టెంపుల్ దగ్గర అయితే గోశాల ఉంది, అలాగే ఉసిరి చెట్టు కింద సీతారాముల విగ్రహాలు, వినాయకుని విగ్రహం కూడా ఉందండి. మేము అక్కడ దీపారాధన చేసేసి ఇంకా బయలుదేరుతున్నాం ఇంటికి. ఇక్కడ మా చెర్రిగడు మా ఇద్దరికి వీడియో తీస్తున్నాడండి. తీస్తున్నాడే గానీ మొత్తం మొబైల్ అంతా కూడా షేక్ అయిపోతుంది. గుడి అయిపోయినాక ఇంకా మేము ఒక బేకరీకి వెళ్ళాము. అక్కడ కేక్ తీసుకుందాం అని చెప్పి ఇంకా చిన్న కేక్ ఒకటి తీసుకున్నామండి. నాకైతే బయట ఈ కేక్స్ ని చూడగానే అబ్బా చాలా బాగున్నాయి అనిపించింది, తినేయాలనిపించింది. బయటకు ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, నేను కూడా మా పిల్లలతో పాటు చిన్నపిల్లని అయిపోతాను తినే విషయంలో. మా ఆయన మాత్రం మమ్మల్ని అందరినీ కూడా కంట్రోల్ చేస్తా ఉంటారు. చెప్పాలంటే ఆయనకు కూడా తినాలని ఉంటది కాబట్టి ఆయన ఆయన కంట్రోల్ చేసుకుంటూ మమ్మల్ని కంట్రోల్ చేస్తారు.
అనమాట. ఫైనల్‌గా అయితే ఈ కేక్‌ని సెలెక్ట్ చేసాము. అండ్ ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం. కేక్ అయితే ఎప్పుడు కూడా ఇంతకు ముందైతే కట్ చేసేవాళ్ళం కాదండి. జస్ట్ నార్మల్‌గా ఒక స్వీట్ బాక్స్ తెచ్చేసి ఇంకా గుడికి వెళ్ళేవాళ్ళం. బట్ టూ ఇయర్స్ నుంచి అయితే ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు కదా! వాళ్ళైతే కేక్ కావాలని అడుగుతున్నారు. అందుకని చెప్పి సరేలే సెలబ్రేట్ చేసుకున్నంత మాత్రం తప్పేం లేదు కదా అని చేసుకుంటున్నాం. అత్తయ్య, మామయ్య అందరూ కూడా కేక్‌ని తినిపిస్తున్నారు. మా హన్సి పాప చూసారా కేక్‌ని ఎలా రాస్తుంది. మధ్యాహ్నం లంచ్ అయితే మా వదిన వాళ్ళ ఇంట్లో తినేసి మళ్ళీ మా ఇంటికొచ్చేసామండి. ఇదైతే నైట్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నా. పన్నీర్ కొంచెం ఉంటే పన్నీర్ బిర్యానీ చేయమన్నారు. ఇప్పుడైతే ఇంకా పన్నీర్ బిర్యానీ చేస్తున్నా అండి. నార్మల్‌గా నేను అన్ని బిర్యానీస్ కూడా ఒకేలా చేస్తాను. అందుకనే ఇంకా ప్రాసెస్ ఏం చెప్పట్లేదు. అందరికీ తెలిసిన ప్రాసెసే కదా అని. ఏంటో ఫ్రెండ్స్, ఆడపిల్లలు పుట్టడమే లేటు. త్వరగా పెద్దవాళ్ళయిపోతారు. త్వరగా పెళ్ళిళ్ళయిపోతాయి. త్వరగా పిల్లలు పుట్టేస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను. Bye bye.